BRS party working president, మాజీ మంత్రి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ వద్ద బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లో బాలింతలకు కేసీఆర్ కిట్టుతో పాటు పండ్ల పంపిణీ చేశారు. తదనంతరం కేటీఆర్ గారు 49 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ భవనంలో 49 మంది యువకులతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చీటి నరసింహారావు, జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ జిందం కళ, సీనియర్ నాయకులు బొల్లి రామ్మోహన్, మాజీ కౌన్సిలర్ గడ్డం లతా భాస్కర్, బీఆర్ఎస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ!
తెలంగాణ తెలంగాణ.
కాంగ్రెస్ గవర్నమెంట్ కేసీఆర్ కిట్ ను ఎగనామం పెట్టింది. అయినా కానీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు బర్త్డే సందర్భంగా కిట్ ఇస్తున్నారు.
ఒకసారి చూడండి.
కిట్టమ్మా, కేసీఆర్ కిట్. బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల కేటీఆర్ కిట్ అనేది ఉంటుండే, కేసీఆర్ కిట్ అని ఉంటుండే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ కిట్ బంద్ చేసింది. అయినా కానీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు పుట్టిన సందర్భంగా మీ అందరికీ కిట్లు పంపిణీ చేస్తా ఉన్నారు. తీసుకోండి అమ్మా. కేటీఆర్ గారు మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దేవునాథ్ పెట్టాలి మీ అసలు అందరూ.
రైట్.
ఓకే.
మళ్ళీ అయిపోయింది.
కేటీఆర్ పుట్టినరోజు ఇవాళ ఆయురారోగ్యాలతో అని చెప్పి మీ ఆడబిడ్డల ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాలి.
ఒక నిమిషం, పండ్లది. ఇంకొకటి ఏది?
అభివృద్ధిదాత పెద్దలు తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని మరి పార్టీ సమక్షంలో పెద్ద ఎత్తున కేటీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం మన సివిల్ హాస్పిటల్లో మన వైద్యులకు, ఖచ్చితంగా పేషెంట్లకు ఈరోజు మన పండ్ల పంపిణీ చేసుకోవడం జరిగింది. కాబట్టి అంతేకాకుండా గత ప్రభుత్వం పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు ఏ వస్తువు ఏ టైంకి అందియాలి, ఏ చేయాలి అనే చెప్ప ఆలోచనతోటి ముందుకు పోయిన కేసీఆర్ గారు ఈ ప్రభుత్వం రాగానే కేసీఆర్ కిట్ అనేది పేద ప్రజలకు సివిల్ హాస్పిటల్లో డెలివరీ అయిన పేషెంట్లకు ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో పెట్టిన కేసీఆర్ కిట్ను ఈరోజు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసివేయడం జరిగింది. కనీసం కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగానైనా పెద్దలు కేసీఆర్ దృష్టికి తీసుకపోతే ఖచ్చితంగా కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు పేషెంట్లు సివిల్ హాస్పిటల్ ఎంతమందికి ఉంటే అంతమందికి ఇచ్చుకుంటూ మరి ఈ సంవత్సరం లోపల ఏమన్నా పేషెంట్లు డెలివరీ సివిల్ హాస్పిటల్ అయిన వాళ్ళకి సుధా ఇవ్వాలని చెప్పి ఒక ఆకాంక్ష పెద్దలు కేటీఆర్ గారు కోరగానే ఇలా మన కాన్స్టిట్యున్సీకి దాదాపు 2-3 వేల దాకా కిట్లు రావడం జరిగింది. ప్రతి ఒక్క పేషెంట్కు సివిల్ హాస్పిటల్ అయిన పేషెంట్కు ఇవ్వాలని ఒక సంకల్పంతో ఈ రోజు ప్రస్తుతానికి సివిల్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరికీ ఈ రోజు డెలివరీ అయిన వాళ్ళందరికీ కేసీఆర్ కిట్లతో సహా పండ్ల పంపిణీ సుద్ధా చేసుకోవడం జరుగుతుంది. తదనంతరం మన తెలంగాణ భవన్లో 49 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 49 మంది యువకులచే మన రక్త శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, రక్తదానం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు మన యూత్ పిల్లలు ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఆ కార్యక్రమము విజయవంతం చేసుకోవడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాలన్నిటికీ పాలు పంచుకుంటున్న టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కావచ్చు, రాష్ట్ర నాయకులు సి నరసింహరావు కావచ్చు, పెద్దలందరికీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మరి పార్టీ మహిళా సోదరి సోదరుమణులకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు మరి ఈ సందర్భంగా మరొకసారి పుట్టినరోజు మీ అందరి తరఫున కేటీఆర్ గారు నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటాను. జై.